కోకాపేటలో ఎకరం 100 కోట్లు వలికింది కదా నియోపోలిస్, అది గుట్టలను తొలిచి అమ్మినటువంటి భూములు. ఎస్, 100% చెప్తాను. 2019లో మీరు తీసుకోండి, ఇప్పటికి వెళ్దాం.
చెలియలి కట్టను తెంచుకొని విలయము విజృంభించునని.
దాని కూతవేటు దూరంలోనే my home Rameshwar Rao సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ ఇప్పటికి కూడా భారీ ఎత్తున అవుతా ఉంటుంది. ఆ కన్స్ట్రక్షన్ చూస్తే మీకు తెలుస్తుంది. అప్పుడు అందరు మాట్లాడుతున్నారు, సెలబ్రిటీలతో మాట్లాడుతున్నారు కదా, నియోపోలిస్ పోదాం వస్తారు అందరూ. నియోపోలిస్ లో గుట్టలను తొలిచి ఈ రోజు ఆ కన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు. బరాబర్ నేను నిరూపిస్తా. నేను దాని మీద మల్టిపుల్ స్టోరీలు చేస్తాను. నేను ఎవరు స్పందించే దానికి ఎవరికి నోరు రాదు. ఎందుకు? కేటీఆర్ సంకనాకుంటున్నారు అందరు ఇలా ఈ సెలబ్రిటీ అంతా కూడా.
ఇప్పుడు ఈయన పర్యావరణం గురించి నిన్న ఆయన వన్యప్రాణులు ఆహాకారాలు చేస్తున్నాయని మాట్లాడుతున్నాడు కేటీఆర్. సిగ్గుండాలి కొంచెమన్నా. నియోపోలిస్ పోదాం, కొండలని గుట్టలని తొలిచేసి మొత్తం My Home రామేశ్వరరావుకి, రాజపుష్పకి వీళ్ళందరూ కట్టబెట్టలేను. వేలమేసి ఎకరం 100 కోట్లు వచ్చిందని పెద్ద పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నాం. అక్కడ రాక్స్ పోయినాయి, చెట్లు పోయినాయి, ఎన్నో వన్యప్రాణులు ఆగమైపోయినాయి. మరి ఆ దాని సంగతి ఏంది? నువ్వు ఇవాళ వచ్చి పర్యావరణం గురించి మాట్లాడుతున్నావు.